దసరా నుంచి ఈ రాసుల జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణం. దసరా నవరాత్రులు అక్టోబరు మూడో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరుగుతాయి. ఈ సమయంలో బుధుడు, చంద్రుడు రాసులు మారుస్తారు. అలాగే పదకొండవ తేదీ నుంచి బృహస్పతి తిరోగమనంలో ఉంటాడు. ఈ పరిణామాల వల్ల కొన్ని రాసులకు అద్భుత యోగాలు అందుతాయి. వీరు ఏ పని తలపెట్టినా విజయం సాధించడంతో పాటు ప్రతి పనిలో విజయాన్ని అందుకుంటారు. అందుకు వీరికి అదృష్టం తోడుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు జరగడంతో పాటు శుభవార్తలు వినడం, పెళ్లి సంబంధాలు కుదరడం లాంటివి చోటు చేసుకుంటాయి. ఏ ఏ రాసులకు ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. తుల ఏ పని తలపెట్టినా విజయం దక్కుతుంది. వడ్డీ వ్యాపారాలు, స్టాక్ మార్కెట్లు, షేర్లు వంటివి లాభాలనిస్తాయి. పెళ్లిళ్ల కోసం చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం ఉంది. కలలో కూడా ఊహించని రీతిలో ఈ రాసులకు ధనయోగం. కన్య వీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని తలపెట్టినా విజయం సాధించడం వల్ల కుటుంబంలోని పరిస్థితులన్నీ మారిపోతాయి. ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఆస్తులు కలిసి వస్తాయి. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. మకరం కుటుంబ జీవితంలో అనేక శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో అధికార యోగం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబంలో ఒకటి నుంచి రెండు వరకు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఎదురుచూస్తున్న శుభవార్త అందుతుంది. కుంభం దసరా నుంచి వీరి జీవితం నిత్య కళ్యాణం పచ్చతోరణంలా సాగుతుంది. అన్ని ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తితో పాటు వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఆదాయానికి ఢోకా లేదు. అనేక విధాలుగా ఆదాయం పెరగడంతో పాటు డబ్బు చేతికి అందుతుంది. ఎక్కువ శుభవార్తలు చెవిన పడతాయి. వృషభం నవరాత్రుల్లో ఈ రాశివారికి ఊహించని రీతిలో అదృష్టం పడుతుంది. గురువు తిరోగమనంలో ఉండటం వల్ల ధనలాభం ఉంది. ఉద్యోగంతో పాటు వ్యాపారం, వృత్తిలో ఉన్నవారు తమ సమర్థవంతమైన పనితీరుతో డబ్బును సంపాదిస్తారు. ఈ తొమ్మిది రోజుల్లో వీరు తీసుకునే నిర్ణయం విజయాన్ని అందిస్తుంది. మిథునం వీరికి ఒకటికి రెండుసార్లు ధనయోగాలున్నాయి. ఎందుకంటే బుధుడు సూర్యుడితో, శుక్రుడితో కలుస్తాడు కాబట్టి. ఉద్యోగంలో మంచి హోదా లభిస్తుంది. ప్రముఖుల నుంచి గుర్తింపు పొందుతారు. దీనివల్ల ధనలాభం కూడా ఉంది. కుటుంబంలో శుభకార్యాలున్నాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.